Hi friends, welcome back to Sri Vidya cooking vlogs and home tips. ఈరోజు మన ఛానల్లో శనగపిండి బేసన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ శనగపిండి కాంబినేషన్తో పూరి, చపాతీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చుకొని ఆయిల్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పర్ఫెక్ట్గా గోలిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ శనగపిండితో చేసే బేషన్ని శనగపిండి కర్రీ అని కూడా అంటారు. ఈ విధంగా మనం చట్నీగా ప్రిపేర్ చేసుకొని చపాతీ లేదా పూరి కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా. ఇందులో వేయడానికి నేను 2 పెద్ద సైజు ఆలుగడ్డలను తీసుకొని నీట్గా పొట్టు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆలుగడ్డ ముక్కలను మనం కట్ చేసుకున్న టైంలో ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ఆలుగడ్డ ముక్కలు నల్లగా మారకుండా ఉంటాయి. ఇలా ఆలుగడ్డ ముక్కలను వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత ఇందులోనే ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని కూడా వేసుకోవాలి. పూర్తిగా ఈ టమాటా ముక్కలు ఆలుగడ్డ ముక్కలను వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఆ శనగపిండి మిశ్రమాన్ని మనం వేయించుకున్న ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేస్తున్నంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. ఇందులో ఈ శనగపిండి మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇందులోనే మనకు రుచికి తగ్గట్టు ఉప్పును అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఈ కర్రీని ఉడకనివ్వాలి. అలా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన శనగపిండి బేసన్ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా పూరీని చపాతీని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఏ విధంగా వచ్చిందో ఫీడ్బ్యాక్ చేయండి. Thanks for watching video.